మురళీ నాయక్ అశ్రు నివాళి కేటీఆర్. ఉగ్రవాదులతో పోరాడి అసూలు బాసిన వీర జవాన్ మురళీ నాయక్ మృతికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నివాళులర్పించారు. భారతీయుల రక్షణ కోసం అమరుడైన మురళీ నాయక్ జోహార్ అని శుక్రవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకున్నారు. ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. ఒక చిన్న పని చేయండి మనోళ్ళు, వీలైతే మన మురళీ నాయక్ కోసం ఒక చిన్న కోవత్తుల ర్యాలీ తీయండి ఊరూరున. అది ఆయనకు మనం ఇచ్చే నివాళిగా. ఇక అంతకంటే అయితే మనం చేసేది ఏం లేదు. ఒక గంట మనది కాదనుకొని ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు, మన సోదరుడు మన ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ అయినా మన తెలుగువాడు, ఇప్పుడు యుద్ధం వచ్చే సమయం కాబట్టి నువ్వు ఆ ప్రాంతం, నేను ఈ ప్రాంతం, నువ్వు ఆ కులం, నేను ఈ కులం, నువ్వు ఆ మతం ఈ మతం అనేది కాదు. ఇప్పుడు మనమంతా భారతీయులం. భారతీయ భావజాలంతో ఇప్పుడు మనం ఆలోచించాలి. కాబట్టి ఆయన మరణానికి ఒక గౌరవ సంకేతంగా మనమంతా ఒక చిన్న కోవత్తుల ర్యాలీ తీసి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, ఆ కుటుంబానికి ధైర్యం ఉండాలని కోరుకుందాం.